కాళేశ్వరం ప్రాజెక్టు కోసం చేపట్టిన ప్రజాభిప్రాయ సేకరణను అడ్డుకున్నారని మంత్రి శ్రీధర్ బాబు, ఇతర కాంగ్రెస్ నేతలపై నమోదైన కేసును నాంపల్లి ప్రజాప్రతినిధులు కోర్టు కొట్టివేసింది. 2017లో పెద్దపల్లి పోలీస్ స్టేషన్లో నమోదైన కేసును కొట్టివేస్తూ కోర్టు తీర్పు వెలువరించింది. ప్రజా విజయంగా అభివర్ణించిన మంత్రి శ్రీధర్ బాబు కోర్టు వెలుపల మిఠాయిలు పంచారు. రైతుల పక్షాన వారి హక్కులు కాపాడేందుకు పోరాటం చేసిన వారిపై నాటి బీఆర్ఎస్ సర్కార్ అక్రమ కేసులు బనాయించారని ఆక్షేపించారు.
ఆనాటి టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ పక్షాన రైతులకు సంబంధించి వారి భూములు కోల్పోతా ఉన్నారు, నష్టపరిహారం రావటం లేదని రైతుల పక్షాన ఆ రోజు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి పబ్లిక్ హియరింగ్ వారి హక్కులను కాపాడాలని నాతో పాటు వీరందరూ కూడా మీద అక్రమంగా అన్యాయంగా అధికారం ఉందని నాన్ బెయిలబుల్ కేసు పెట్టడం జరిగింది. న్యాయం మా వైపు ఉంటది, న్యాయస్థానాలపై నమ్మకం ఉంది. కేసును కొట్టివేయటం జరిగింది. ఇది ప్రజా విజయం. కాళేశ్వరం ప్రాజెక్టు ఎవరి గురించి అయితే వారు ప్రాజెక్టులు కట్టినరో వారికి ఉపయోగపడలేదు, ఆ ప్రాజెక్టులు కూడా నిలవలేదు.